మున్సిపల్ ఎన్నికల ప్రచారం రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు ప్రతి విమర్శలతో జోరుగా సాగుతోంది. గత ప్రభుత్వం పేదలకు ఇల్లు స్థలాలు ఇవ్వలేదని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క ఆరోపించారు. ఖమ్మం జిల్లా వైరాలో నిర్వహించిన మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో పాల్గొన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు కాలనీలు నిర్మించిందని అన్నారు. తాండూరులో ఎన్నికల ప్రచారం నిర్వహించిన బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. kcr హయాంలో తాండూరుకు నర్సింగ్ కాలేజ్ మంజూరు చేస్తే దాన్ని కొడంగల్ మెడికల్ కాలేజ్ అని ఢిల్లీలో చూపెట్టి కాలేజీని రేవంత్ రెడ్డి కొడంగల్ కు తరలించారని ktr ఆరోపించారు. ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న రాష్ట్ర బీజేపీ అధ్యక్షులు రామచంద్రరావు బీఆర్ఎస్ కాంగ్రెస్ పార్టీలపై తీవ్ర విమర్శలు చేశారు. కాంగ్రెస్ బీఆర్ఎస్ పార్టీలు ఒకరికొకరు సహకారం చేసుకుంటున్నారని, గతంలో kcr రేవంత్ రెడ్డిని కాపాడితే ప్రస్తుతం రేవంత్ రెడ్డి kcr ను కాపాడుతున్నారని ఆయన ఆరోపించారు. తన వల్ల kcr కు బీపీ షుగర్ వచ్చాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ అన్నారు. ఎవరి మాయమాటలు నమ్మొద్దని, భాజపా అభ్యర్థుల్ని గెలిపిస్తే ఢిల్లీ నుంచి నిధులు తీసుకొస్తానని బండి సంజయ్ హామీ ఇచ్చారు.
వాతావరణం చాలా బాగుంది. భారతీయ జనతా పార్టీ మాక్సిమం సీట్లు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ రెండు కూడా భారతీయ జనతా పార్టీ మీద లేనిపోని ఆరోపణలు చేస్తూ ఉన్నారు. కానీ ఆ రెండు పార్టీలు కూడా ఒకరికొకరు సహకారాన్ని అందించుకుంటున్నారు. ఓటుకు నోటు కేసులో ఆ రోజు రేవంత్ రెడ్డి గారిని బీఆర్ఎస్ పార్టీ రక్షించింది కాబట్టి ఈ రోజు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఒక కుంభకోణాలన్నింటిలో కూడా kcr గారిని, ktr గారిని రేవంత్ రెడ్డి గారు రక్షించుకుంటున్నారు.
మీ చొప్పదండికి మార్పు జరగాలంటే మాకు ఓటేయండి. కాంగ్రెస్ వాళ్ళకి అంతకుముందు బీఆర్ఎస్ వాళ్ళకి ఓటేసారు, అంతకుముందు కాంగ్రెస్ వాళ్ళకి ఓటేసారు. చొప్పదండి మున్సిపాలిటీలో మాకు ఎప్పుడు ఓటేలే, మున్సిపల్ చైర్మన్ ఎప్పుడు కాలే. ఒక్కసారి మాకు అవకాశం ఇవ్వండి, చొప్పదండిని మాకు అప్పచెప్పండి, చొప్పదండిని మాకు అప్పచెప్పండి, చొప్పదండి గల్లీలను మారుస్తాం.
మీకు మీ తాండూరులో kcr గారు నర్సింగ్ కళాశాల ఇచ్చిండు. ఇవాళ ఏం చేసిండు తెలుసా రేవంత్ రెడ్డి? ఆ నర్సింగ్ కళాశాల బిల్డింగ్ ను కొడంగల్ మెడికల్ కాలేజ్ బిల్డింగ్ అని చూపెట్టి తాండూరులో ఉన్న బిల్డింగ్, రోహిత్ రెడ్డి తెచ్చిన బిల్డింగ్ ను తీసుకుపోయి కొడంగల్ మెడికల్ కాలేజ్ బిల్డింగ్ అని చెప్పి ఢిల్లీకి చెప్పుకొని మీ దగ్గర ఉన్న నర్సింగ్ కాలేజీను తీసుకొని పోయి.